జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
ఈరోజు
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు రామదండు రామదండు ఆధ్వర్యంలో ఈరోజు మన పుణ్యక్షేత్రమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామిని, చలిదొండ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఇలా మా కుటుంబ సభ్యులందరూ కూడా అందరము కలిసి దండు ఫ్యామిలీ మరియు అందరము వాళ్ళ కుటుంబ సభ్యులందరం కలిసి అలా ఘనంగా ఇటువంటి ఆనందాన్ని, ఇటువంటి సంతోషాన్ని ఎన్నడూ కూడా అనుభవించలేదు. ఇది చాలా చరిత్రలో కూడా నిలిచిపోవడం జరుగుతుంది. ఎందుకంటున్నానంటే ఇంతమంది మధ్యలో, ఇలా వేలాది భక్తుల మధ్యలో, ఓ లక్ష్మీ నరసింహస్వామి మధ్యలో మేము ఇటువంటి ఘనంగా ఇవాళ ఇటువంటి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే, ఇలా దర్శనం చేసుకున్న తర్వాత ఇలా మంచిగా సహపంక్తి భోజనం చేసి ఇలా ఈ రిజర్వాయర్ పక్కన, కిష్టాంపల్లి రిజర్వాయర్ పక్కన ఇలా లక్ష్మీనరసింహస్వామి చలిదొండ లక్ష్మీ దర్శనము ఇలా ఎంతో ఆనందకరంగా ఉంటున్నది. ఇలా హిందువుగా నేను ఒక భారతదేశంలో పుట్టినటువంటి హిందూ బిడ్డగా మేమందరం కూడా గర్వంగా చెప్పుకోదగిన విషయం. ఎందుకంటే మా దండు శ్రీరామ్ శ్రీరామ దండు అధ్యక్షుడు మరియు మా దండు శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరియు దండు కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో ఇలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమము చాలా సంతోషంగా చెప్పుకోదగింది. మరియు ఇక్కడ ఇచ్చేసినటువంటి నా వేలాది భక్తులు కూడా ఎట్లా అంటే మేము ఏ ర్యాలీ తీసుకున్నా కానీ, శిశుల శిశులగండ ర్యాలీ తీసుకున్నా కానీ లక్షలాది మంది తరలి వచ్చి ఆ రోజు భద్రాద్రి తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ తెలంగాణకు చెందిన భద్రాద్రిని కూడా శ్రీరామ శ్రీరాముని దండు రామదండు ర్యాలీని కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మా రామదండు అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో ఇవాళ వారి దండు కుటుంబ సభ్యులందరూ దండు శేఖరు, దండు దండు వెంకటేగౌడు, దండు తిరుపతి గౌడు, దండు శ్రీనివాస్ గౌడు మరియు అందరి సమక్షంలో ఇవాళ ఈ ఈ లక్ష్మీ నరసింహ సలిదొండ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడము ఇటువంటి సౌభాగ్యము ఎన్నడూ కూడా దొరకదు అందరికీ. ఇది మనము ఎన్నో జన్మల నుంచి చేసుకున్నటువంటి పుణ్యం కూడా అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి పవిత్రమైన రోజు మళ్ళీ ఎన్నడూ కూడా రాదని చెప్తున్నాను. ఎందుకంటే మనం చిన్న చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాము, రాను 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 మన హిందూ సంస్కృతిని, మన సంప్రదాయాలను మన ప్రపంచానికి, మన తెలంగాణ రాష్ట్రం కాదు ప్రపంచానికి కూడా మనము తెలియజేసినటువంటి ఇటువంటి పుణ్యక్షేత్రం. ఎందుకంటే స్వయంభూ వెలిసినటువంటి వెలిసినటువంటి మన లక్ష మన లక్ష్మీ నరసింహస్వామి, మన చలిదొండ లక్ష్మీ నరసింహస్వామి అంటే స్వయం స్వయంభుగా వెలిసినటువంటి గుడి కాబట్టి ఇలా మనం హిందువుగా మన మన సంప్రదాయాలను, మన సంస్కృతులను మనము భారతదేశానికి, మన తెలంగాణ రాష్ట్రానికి సంప్రదాయం సుమారుగా ఇది హైదరాబాద్కు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంగా ఉంది. ఇది రోడ్లు కూడా కొంచెము మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచన చేయాలి. దీనికి వంద కోట్లు కేటాయించి ఇది చాలా యాదగిరిగుట్ట డెవలప్ చేసి.
స్వామికి జై, లక్ష్మీ నరసింహ స్వామికి జై, లక్ష్మీ నరసింహ స్వామికి.
రైట్.